హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా నిధులు చాలా మంది ఈ నెల వస్తుంది, ఆ నెల వస్తుంది, అసలు వస్తా రాదా రాదా అని చెప్పి చాలా మంది అయితే తీవ్ర ఆశలు అయితే ఉన్నారు. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభవార్త రానే వచ్చిందండి. ఇటు సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త వచ్చిందండి. ఇటీవల కాలంలో రాష్ట్రంలో రైతు బంధు నిధులు మాత్రమే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రిలీజ్ చేయడం జరిగింది. ఎటువంటి రూల్స్ అనేది పెట్టకుండా గతంలో ఏం చేశారంటే ఎన్నికల మూమెంట్ లో కోడ్ ఉండడం వల్ల డబ్బులు అనేది వేయలేకపోవడంతో రైతు భరోసా నిధులు కాస్త రైతు బంధుగా మార్చి రిలీజ్ అయితే చేయడం జరిగింది అనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి రైతులకు అదిరిపోయే శుభార్త తీసుకురావడం జరిగింది. పంటలకు సంబంధించి పంట నష్ట పరిహారం ఏదైతే ఉందో ఎకరానికి పదివేల రూపాయలు బీమా ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించబోతుందని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కంపెనీలకు సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీలకు రైతుల తరపు నుండి ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే చెల్లించబోతున్నారట. తెలంగాణలో మరో పథకమైన రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం తాజాగా చెప్పంగా చెప్పింది. అందరి అకౌంట్లు కూడా డబ్బులు అనేది జమ చేశామని రెండు లక్షల వరకు కంప్లీట్ చేశారు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మేర మూడు విడతలు, మొదటి విడత లక్ష రూపాయలు, రెండో విడత ఒక లక్ష యాభై, మూడో విడత వచ్చేసి లక్షల వరకు రుణమాఫీ జరిగింది. ప్రధానంగా కొన్ని టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక లోపాలు ఉండడం వల్ల నాలుగో విడత సంబంధించి నిధులు అనేది ప్రభుత్వం ఎట్టకేలకైతే మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. అకౌంట్లు అయితే జమ అవుతున్నాయి. దీనివల్ల రైతు రుణమాఫీ సంబంధించి పూర్తని చెప్పేసి ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో లిస్ట్ ఉన్నవారు దాదాపు నాలుగో విడత కూడా లిస్ట్ అనేది కొంతమందికి లేదని చెప్పేసి అంటున్నారు. లిస్ట్ లో పేరుందా లేదా తెలుసుకోవడానికి ప్రభుత్వం వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. Rythu Bharosa dot gov dot in website సంబంధించి అందుబాటులో ఉంది. నాలుగో విడత ప్రతి జిల్లాకు ప్రతి గ్రామానికి ఎంతమంది అర్హులు ఏందనేది మొత్తం లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. లిస్ట్ ప్రకారం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు నెంబర్ తో వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించినట్లయితే వారిగా నేరుగా మీ వివరాలు అయితే తెలియజేస్తారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా విషయంలో ప్రభుత్వం నుంచి అన్ని రూల్స్ తో పాటు రైతు బంధు రైతు భరోసాగా మారుస్తున్నాం కాబట్టి ఎకరానికి పదిహేను వేల రూపాయలు కంప్లీట్ గా డిఫరెంట్ చేంజ్ అయితే ఉండబోతుంది. గతంలో ఉన్నటువంటి లోటుపాట్లను సవరించి మెరుగైనటువంటి ఫలితాలను అందరికీ రైతుల్లో లబ్ధి చేకూర్చే విధంగా సాధ్యమైనంత వరకు నిజమైన లబ్ధిదారులకు చేకూర్చే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా మంది అంటున్నారు అసలు రైతు బంధు అనేది రైతు భరోసాగా మార్చినప్పుడు ఎకరానికి దాదాపు పదిహేను వేలు చెప్పారు. అసలు ఈ సీజన్ లో పదిహేను వేలు వస్తాయా లేదంటే ఏడు వేల ఐదు వందలు వస్తాయని ఒక డౌట్ అయితే ఉంది. తెలంగాణలో ఈ రోజు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు, మొత్తంలో డబ్బులు అనేది ఖాతాల్లో జమ కాబోతుంది, వివరాలు ఏంటనేది కొత్త రూల్స్ ఏంటనేది అడుగుతున్నారు. ఈ సమస్య ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభవార్త చెప్పారండి. గతంలో ఎటువంటి రూల్స్ లేవు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే రూల్స్ అయితే మారాయని సీలింగ్ విధానాన్ని తీసుకొస్తున్నామని, ఇటు కౌలు రైతులకు భూమి లేని కూలీలకు ఆ డబ్బులు ఎకరానికి అనగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా ఉందట.
ప్రస్తుతానికి రైతు భరోసా నిధులు అనేది దాదాపు సంవత్సరం అవుతున్నా కూడా డబ్బులు ఇవ్వకపోవడం, వానాకాలం సీజన్ సంబంధించినటువంటి జూన్ జూలైలో రావాల్సిన డబ్బులు అనేది ఇప్పటికీ డిసెంబర్ వస్తుంది. దాదాపు ఈ నెల గడిచిందంటే సంవత్సరం కూడా క్యాలెండర్ ప్రకారం ముగుస్తుంది. అదేవిధంగా ఎట్టకేలకు రైతుల నుంచి తీవ్ర నిరాశ, మండిపాటు ఉండడం, ఇటీవల కాలంలో రైతు భరోసా సంబంధించి ఆర్థిక, రాజకీయ, బీసీ సమగ్ర సర్వే జరిగిన రైతు బంధు డబ్బులు పైసలు ఎప్పుడు వస్తాయని, రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ జిల్లాలకు ముందుగా డబ్బులు పడతాయి, ఎంతమందికి డబ్బులు పడతాయి, రాష్ట్రంలో దాదాపు పదిహేను జిల్లాలు ఉన్న రైతులకైతే అకౌంట్లో అయితే డబ్బులు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే పడతాయట. రేపు కొంతమందికి, ఎల్లుండి కొంతమందికి అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు ప్రధానంగా డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది. వ్యవసాయ సంబంధించి ఎవరైతే ప్రాపర్ గా భూ సర్వే జరిగిందో ఈ పంట వేసామని చెప్పేసి ట్యాప్ లో అయితే నమోదు చేసుకున్నారు. వివరాల ప్రకారం అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్టు ఒక అప్డేట్ రావడం జరిగింది. చాలా మంది అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావలేదు, దీనిపైన ఒక స్పష్టత ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. అయితే తెలంగాణలో చాలా మంది అంటున్నారు రైతు భరోసా అనేది నవంబర్ లో మనకి ఏదైతే దీపావళి అన్నారు, దసరా పోయింది, ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. డిసెంబర్ కూడా చివరి వారం నుంచి అసలు వస్తాయా రావా, ప్రభుత్వం అనేది గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయాలని చూస్తుంది. దాదాపు డిజిటల్ క్రాప్ సర్వే ప్రజల నుంచి, ఇటు ప్రతిపక్షాల నుంచి, రైతుల సంఘాల నుంచి సీలింగ్ విధానం, రైతు భరోసా ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎలాంటి గైడ్ లైన్స్ పెట్టాలని ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక సబ్ కమిటీని అయితే వేయడం జరిగింది. నివేదిక అనేది ఆల్రెడీ రెడీ చేశారట. డిసెంబర్ ఎనిమిది తారీఖున అయితే సీఎం రేవంత్ రెడ్డి ఈ డబ్బులు ఎలా ముందుకెళ్ళాలి, కొన్నిటిని యాడ్ చేయాలి రూల్స్ అని చెప్పారు. అయితే ఇందుకు సంబంధించి గతంలో ఫైన్లు అయితే చేశారు, కొన్నిటిని యాడ్ చేయబోతున్నారు. డిసెంబర్ తొమ్మిది తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఏదైతే బడ్జెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి అందులో బిల్లు అనేది పాస్ చేసిన తర్వాత గైడ్ లైన్స్ ప్రకారమే నేరుగా రైతులకు ఎంపిక చేసుకునే విధంగా రైతు భరోసా గతంలో పంట వేసారా లేదా ఈ రకంగా డబ్బులు అనేది వచ్చేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వానాకాలంలో ఎవరు పంట వేశారు ఏందని కొంత డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది, శాటిలైట్ ద్వారా కూడా గుర్తించారు కాబట్టి సో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకో. ఇప్పుడు రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి ఎలాంటి డోకా లేదు. పది ఎకరాలు ఉన్న వారికి ప్రభుత్వం అనేది ముందుగా ఐదు ఎకరాల లోపు వేసిన తర్వాత పది ఎకరాలు జమ చేయాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వస్తుంది. రైతులకు ఉన్న డౌట్స్ ఏంటంటే రైతు భరోసా ఈసారి ఎకరానికి పదిహేను వేలు ఇస్తారా, లేదంటే వానాకాలం పెట్టుబడి సాయం మాత్రమే ఏడు వేల ఐదు వందలు ఇస్తారా అని చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రైతు రుణమాఫీ అయితే కంప్లీట్ చేశాం. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం దృష్టి సాధించింది. వందల ఎకరాలు ఉన్న వారికి డబ్బులు ఈసారి ఐఏఎస్, అదేవిధంగా IT కట్టే వారికి, ఉన్నత ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వీరికి డబ్బులు అనేది ఎట్టే పరిస్థితుల్లో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు డబ్బులు పోవడానికి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే మరో పథకానికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ లాంచ్ చేసింది. మహిళల ఖాతాలో ఐదు లక్షల రూపాయలు జమ చేయడానికి. ఇందులో ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఇంటింటికి ఇప్పటివరకు దాదాపు ఎనభై లక్షల మంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. కార్డులు ఉన్నాయి దాదాపు యాభై వరకు ఉంటాయి, ముప్పై చిల్లర ఎక్కువగా ఉండడం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రూల్స్ ప్రకారం గతంలో ఆధార్ కార్డు ఉంటే సరిపోయేదన్నారు. ప్రస్తుతానికి తొలి విడత సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇందులో దళితులకు, గిరిజనులకు, దివ్యాంగులకు, వితంతువులకు, పారిశుద్ధ కార్మికులకు మొదటి ప్రాధాన్యత అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు చెప్పారు. కాబట్టి ఎలాంటి రూల్స్ పెట్టారు, అనర్హులు ఏంటంటే మూడు చక్రాల వాహనాలు, దాంతో పాటు నాలుగు చక్రాల వాహన యంత్ర పరికరాలు, గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏదైనా పథకాలు పొందినట్లయితే వారు అనర్హులుగా గుర్తించబడతారు. ఎన్ని సంవత్సరాలుగా ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, వివాహం కావాల్సిన వారు ఎంతమంది. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరు ఇంపార్టెంట్ అంటే పంచాయత్ సెక్రటరీ, వార్డు మెంబర్లు, ఇతరులు, ఎంపీటీఓలు, కమిషనర్లు, వీళ్ళంతా కూడా ఎంపికలో కీలక పాత్ర పోషిస్తారన్నమాట. ఇలాంటివి ఎవరికి కూడా పైరవులు తావు లేకుండా పైసలు ఎవరికి ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఊహించని శుభార్త అయితే అందించారు. కౌలు రైతుల గురించి చాలా మంది అడుగుతున్నారు, మేము కౌలుకు తీసుకున్నాం, మాకు డబ్బులు వస్తాయా లేవా ఈసారైనా. కొంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మొదటి పంట వరి అనేది వేశారు, కొంత వడ్లు కూడా సేకరించి ఆల్రెడీ అమ్ముకున్నారట. మరొకటి పత్తి వేసిన వారు దాదాపు ఇంకో రెండో పంట కోసం ఎదురు చూస్తున్నారు. అసలు మొదటి పంటకే డబ్బులు రాకపోవడం సెకండ్ పంటకు వస్తాయా రావా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం డిసెంబర్ చివరి వారం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే జనవరి ఎండింగ్ వరకు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో డబ్బులు విడతల వారీగా జమ చేయాలని, అది కూడా సీలింగ్ విధానం కుదిరితే పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాల లోపే సీలింగ్ పెట్టాలని ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే అందుతుందట. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతుంది. అంటే ఎకరానికి పదిహేను వేలు ఇస్తే ఈ అమౌంట్ అనేది సరి కాబట్టి మొత్తానికి సీలింగ్ విధానం కొనసాగించి కఠినమైన రూల్స్ అనేది పెట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. పీఎం కిసాన్ సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగిందండి. మీరు పంతొమ్మిది విడతకు సంబంధించి డబ్బులు అనేది తప్పనిసరి రావాలంటే ఈ కేవైసీ చేసుకో. జనవరి పదిహేను తారీఖు నుంచి ఏదైతే రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు జమ చేయబోతున్నట్లు సంక్రాంతి కానుకగా డేట్ అనేది ఫిక్స్ అయినట్లు సమాచారం అయితే అందిందండి. సో మొత్తం మీద అయితే ఊహించిన విధంగా మహిళ మహాలక్ష్మికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే రూపొందించారట. మొత్తం మీద గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇరవై ఐదు వందల రూపాయలు అనేది కొత్త సంవత్సరం కానుకగా మహిళలకు ఇవ్వబోతున్నారు. దాంతో పాటు బోనస్ డబ్బులు అనేది అందుతుంది రైతులకు. ఆరు కేజీల బియ్యం కూడా సంక్రాంతి కానుకగా ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది అనమాట. త్వరలో రేషన్ కార్డులో కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం, కొత్త రేషన్ కార్డు కూడా జారీ చేయబోతున్నారట.